వందనాలు తెలియజేస్తున్నాం. దేవుడు నా జీవితంలో చేసిన మేలు ఏదైనా ఉందంటే, అప్పుడప్పుడు ఒక్కొక్కసారి బైబిల్ ట్రైనింగ్ అయినప్పుడు కూడా ఇంత తర్ఫీదు నేను తీసుకోలేదేమో కానీ నా జీవిత భాగస్వామిని ఇచ్చినప్పుడు మరి మా తండ్రి గారు సేవకు సమర్పించుకోవడం, మేము సమర్పించుకుని సేవ చేయడం, అంతేకాకుండా దేవుని విషయాల్లో మరి ఎన్నో కార్యక్రమాల్లో మేము దేవుని పరిచయం చేయడంలో ముందుండేవాళ్ళం. అంతేకాకుండా దేవుని ప్రేమను బట్టి పోయిన సంవత్సరం 2024 సంవత్సరంలో మరి పాస్టమ్ గారు ప్రవీణ మాధురి గారు, మరి నా భార్య ప్రభు పిలుపుని అందుకుని వెళ్ళడం, గతించిన వివాహమయ్యి 9 సంవత్సరాలు మరి దేవుని సేవలో మరి కుటుంబంలో ఎంతగానో సహకరిస్తుండేది. ఎందుకంటే ఒక్కొక్కసారి లేనటువంటి లోటు కనపడుతున్నప్పుడు హృదయం నాకు దుఃఖం కనపడుతుండేది. అయినా దేవుని యొక్క మా కృపను బట్టి మరి కొమ్మలపల్లి సంఘం, అలాగే బిక్కవోలు సంఘం, బంధువులు, స్నేహితులు, అంతేకాకుండా మా రక్త సంబంధికులు మమ్మల్ని ఎంతగానో ఆదరించారు, మా కొరకు ప్రార్థన చేశారు, మమ్మల్ని ఎంతగానో బలపరిచారు, ధైర్యపరిచారు కూడా, ప్రార్థన చేశారు. ఎందుకంటే వివాహమై మరి గడిపిన సంవత్సరంలో కూడా చక్కగా లైఫ్ అంతా చక్కగా వెళ్తున్న సమయాల్లో ఒకదాని వెంట ఒకటి అన్నట్టు శ్రమలో ఎదురవుతుంటే ఒక్కోసారి తట్టుకోలేనిటువంటి పరిస్థితులు. అయినా దేవుడిచ్చిన కృప ఏదైనా ఉందంటే వాక్యం. ఎందుకంటే ఎక్కువ విశ్వాసం గారి ప్రసంగాలు వినేవాళ్ళు, ఆ తర్వాత నాజన్ రాజు గారి ప్రసంగాలు, ఇంకా బయట కొంతమంది ప్రసంగాలు వింటూ ఉన్న సమయాల్లో కొంచెం ధైర్యం కలుగుతుండేది. ఎందుకంటే సమస్య వచ్చినట్టు బాధపడుతుంటాం, భార్య లేని లోటు ఉంటే అది ఒక ఆయన అన్నాడు, ఎక్కడ వైజాగ్లో అనుకుంటా మీటింగ్కి వెళ్తే ఆవిడ చెప్తున్నప్పుడు.